ITC Global ఒక వెయ్యి కోట్ల స్కామ్, Dr Lazarus team నిజాలు బయటపడినాయి, జాగ్రత్త పడండి. అందరికీ నమస్కారం. మీ స్నేహితుడు, సోదరుడు, చక్కటి పౌరుడి తరపున ఈ వీడియో తీస్తున్నాను. ఇది మన దేశంలో జరుగుతున్న మరో పెద్ద స్కామ్ గురించి. ITC Global అనే కంపెనీ, Dr Lazarus మరియు వారి బృందం కలిసి చేసిన రూ. ఒక వెయ్యి కోట్లకు పైగా ఉన్న పెద్ద స్కామ్ గురించి పూర్తి వివరాలు అందించబోతున్నాను. దయచేసి ఈ వీడియోని చివరి వరకు చూడండి మరియు తప్పకుండా షేర్ చేయండి. ITC Global Scam వివరాలు. ITC Global అనేది క్రిప్టో ఇన్వెస్ట్మెంట్ స్కీమ్లు, ప్రామిసింగ్ ఎల్టీజీ, పన్నెండు లెవెల్స్, రాయల్టీ, ఫారెన్ ట్రిప్ పేరుతో మోసం చేస్తోంది. Dr Lazarus మరియు వారి టీం ఈ స్కీమ్ ద్వారా రూ. ఒక వెయ్యి కోట్లకు పైగా ప్రజల నుంచి డబ్బు వసూలు చేశారు. ప్రతి నెల లేదా వారానికి రెట్టింపు వరకు లాభం వస్తుందన్న బురిడితో చాలామంది ఆకర్షితులయ్యారు. కంపెనీకి అసలు లైసెన్సులు, లీగల్ అనుమతులు లేవు. మొత్తం ఎంఎల్ఎం మోడల్తో పైలాగే పోంజీ స్కీమ్. ఈ స్కామ్కి సంబంధించిన అన్ని డాక్యుమెంట్స్, చార్ట్స్, ట్రాన్సాక్షన్ డీటెయిల్స్ ఉన్నాయి. డబ్బు తీసుకున్న రిసిప్టులు, బ్యాంక్ స్టేట్మెంట్లు, వీడియో క్లిప్స్ ఉన్నాయి. ప్రతి ఒక్కరూ దీనికి బలి కాకుండా ఉండాలని నా ప్రయత్నం. ఈ స్కామ్లో బలైపోయిన వారికి సూచనలు. దయచేసి మీ దగ్గర ఉన్న అన్ని రసీదులు, ట్రాన్సాక్షన్ ప్రూఫ్లను సేకరించండి. సైబర్ క్రైమ్ పోర్టల్లో కంప్లైంట్ ఇవ్వండి. స్థానిక పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇవ్వండి. ఈ వీడియోని మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో తప్పకుండా షేర్ చేయండి. ప్రభుత్వానికి విజ్ఞప్తి. ఈ స్కామ్ మీద తక్షణమే చర్యలు తీసుకోవాలని ప్రభుత్వానికి, పోలీస్ అధికారులకు మనవి పడుతున్నాం. ఈ గుంపు లాగకుండా ప్రజలను రక్షించండి. ఇలాంటి స్కామ్లకు ఎవ్వరూ బలికాకండి. పెద్ద రిటర్న్స్ ఇచ్చేది నిజమైన కంపెనీ ఎప్పటికీ ఉండదు. మీ డబ్బు సేవ్ చేసుకోండి, అవగాహన పెంచుకోండి. ఈ వీడియోని షేర్ చేయడం ద్వారా ఇంకొంతమందిని కాపాడండి. ధన్యవాదాలు. జై హింద్.